హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి 165 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన ఎక్సలెంట్ ఎలివేషన్ కలిగిన న్యూ ఇండిపెండెంట్ హౌస్ చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. సో ఇక్కడ మీరు చూడవచ్చండి, ఈ హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అనమాట. ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి కార్ పార్కింగ్ తోటి వచ్చిన హౌస్ అనమాట. 165 గజాల్లో ఉంటుంది. పడమర ఫేసింగ్లో ఉండే ఇల్లు అండి. 27 55 కొలతల్లో ఉండే 165 గజాలు. ఇంటి ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు అండి. మనకిది layout land, plan approvals, permissions అన్నీ క్లియర్గా ఉన్నాయి. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా ఈజీగా 90 to 95% వరకు కూడా లోన్ తీసుకోవచ్చు, మీకు లోన్ ఎలిజిబిలిటీ అనేది ఉంటే. సో ఎలివేషన్ కూడా చాలా బాగుందండి. న్యూ కన్స్ట్రక్షన్ బిల్డింగు, ఓన్గా దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించి ఈ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. ఇక్కడ మనకి కార్ పార్కింగ్ వస్తుంది. ఇక్కడ సిమెంట్ ర్యాంప్స్ ఇచ్చారు, పైకి వెళ్ళటానికి స్టెప్స్ కూడా ఉన్నాయి మధ్యలో. చూస్తున్నారు కదా, ఎంట్రన్స్ గేట్ అనేది మనకి ఐరన్ గ్రిల్ గేట్ ఇచ్చారు. పైన ఎలివేషన్కి స్టీల్ రైలింగ్ పైప్ కూడా ఇచ్చారండి. ఎలివేషన్కి ఎల్ఈడి లైటింగ్ కూడా ఇచ్చారు. ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. ఇంటి చుట్టూ కూడా ఇళ్ళు అయితే ఉన్నాయండి. హౌస్ లోపల కూడా ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి లోపల కూడా చూడండి. లోపల కూడా ఒకసారి చూపిస్తానండి. ఇక్కడే మనకి 133 గజాల హౌస్ వేరేది కూడా ఉందండి. అది కూడా ఒకసారి మీకు దాని డీటెయిల్స్ కూడా చెప్తాను. ఒకసారి మనం లోపల చూద్దామండి. ఇది పార్కింగ్ ఏరియా అనమాట. పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. ఫ్లోరింగ్ అంతా కూడా. ఎంట్రన్స్ సింహద్వారం చుట్టూ కూడా ఎలివేషన్కి టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. సింహద్వారం టేకు సింహద్వారం వచ్చింది. ఇవి పైకి వెళ్ళడానికి స్టెప్స్, గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ పైప్ వచ్చింది. ఇదంతా కూడా మనకి balcony corridor area, steel railing pipe వచ్చింది దీనికి ఎలివేషన్కి. చుట్టూ కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. ఇక్కడ మీరు చూడవచ్చు, అన్నీ కూడా ఇళ్ళు ఉన్నాయి చుట్టూ కూడా. ఇది సింహద్వారం యాజ్ టీజ్గా కిందలాగానే మనకి టేకు సింహద్వారం వచ్చింది. పాలిష్ వర్క్ తోటి లుకింగ్ పరంగా చాలా బాగుంది. మంచి డిజైన్ కూడా ఇచ్చారండి దీనికి. లోపల కూడా ఒకసారి చూద్దాము. ఇది ఉత్తరం వైపు ఉండే సందు. ఈ సందు కూడా మనకి 2 అడుగుల సందు అయితే వచ్చింది. సో ఇదంతా కూడా మనం ఐరన్ రైలింగ్ పై పెట్టుకుంటే సేఫ్టీగా బాగుంటుంది. సో లోపల ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చింది. సో ఈ డిజైన్ చూడండి, చాలా బాగుంది సింహద్వారం డిజైన్ అనేది. హాల్ స్పేస్ అనేది చాలా పెద్దగా వస్తుందండి. చూస్తున్నారు కదా, 165 గజాల్లో ఉండే హౌస్ కేవలం 85 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఇదంతా కూడా పైన పిఓపి సీలింగ్ అండి. మంచి డిజైన్ ఇచ్చారు, కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారు. మనకి సీలింగ్ లైట్లు కూడా వచ్చినాయండి. మొత్తం మనకి 10 లైట్ల వరకు ఫిక్స్ చేశారండి. మంచి సీలింగ్ డిజైను. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. ఫ్లోరింగ్ అంతా బాగుంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. చూడండి ఇక్కడ సీలింగ్ డిజైన్ అనేది లుకింగ్ పరంగా చాలా బాగుందండి. చాలా పెద్ద హాల్ అండి ఇది. 27 55 కొలతల్లో ఉండే 165 గజాల్లో ఉండే హౌస్ అనమాట. కేవలం 85 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. గ్రౌండ్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్, ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూమ్ కూడా ఉందండి.
సో ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దగా వచ్చింది. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అయితే చేయలేదండి. వుడ్ కబోర్డ్స్ కావాలనుకుంటే మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. లేదంటే కనుక రేటు మాట్లాడుకునేటప్పుడు వుడ్ కబోర్డ్స్ గురించి కూడా మనం మాట్లాడుకోవచ్చండి. సో సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. సీలింగ్ ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. సో బీరువా పెట్టుకోవడానికి కూడా పాయింట్ ఇచ్చారు. ఈ పక్కన మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. వెస్ట్రన్ కమోడ్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. డోర్ అనేది ఫ్లష్ డోర్స్ ఇచ్చారు బెడ్రూమ్స్కి. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇది కూడా చాలా పెద్దగా వచ్చిందండి. రెండు బెడ్రూమ్లో కూడా మీరు 6x6 bed అయితే వేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి బట్టలు అవి పెట్టుకోవడానికి. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ ఇచ్చారు. కలర్ఫుల్ పెయింటింగ్ అనేది ఇచ్చారు. డీసెంట్ లుక్ తోటి చాలా బాగుంది. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. బాత్రూమ్కి డోర్ అనేది యూపీవీసీ డోర్స్ ఇచ్చారు. రెండు బాత్రూంలో కూడా వెస్ట్రన్ కమోడ్సే వచ్చినాయి. ఇది టీవీ యూనిట్ పాయింట్ అండి. ఇది డైనింగ్ స్పేస్ అనమాట. డైనింగ్ కమ్ కిచెన్ వస్తుంది ఇక్కడ. ఓపెన్ కిచెన్ వస్తుంది అనమాట. ఇక్కడే పూజా మందిరం కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. పూజా మందిరం పాయింట్ కూడా ఇక్కడే వస్తుందండి. కిచెన్ అంతా కూడా మనకి చాలా స్పేషియస్గా వచ్చింది. ఇక్కడ మనకి ఆర్చ్ ఇచ్చారండి మధ్యలో, డైనింగ్కి కిచెన్కి మధ్యలో పార్టిషన్ లాగా. ఇది డైనింగ్లో వచ్చిన సీలింగ్ డిజైన్ అనమాట. సీలింగ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి డిజైన్ పరంగా అంతా కూడా. సో నెక్స్ట్ ఇక్కడ కిచెన్లో కూడా మనకి అటకొచ్చింది. సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ వచ్చింది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. మిక్సీలు గ్రైండర్లో పెట్టుకోవడానికి పక్కన కూడా పాయింట్ వచ్చింది. పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. చిమ్నీ పాయింట్ కూడా ఇచ్చారు. కింద కూడా సిమెంట్ ర్యాక్స్ ఉన్నాయి. ఇక్కడే ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఇచ్చారండి. హౌస్ అంతా చాలా బాగుందండి. దీనికి బ్యాక్ సైడ్ మనకి తూర్పు వైపు సందు కూడా వచ్చిందండి. అక్కడ మన కామన్ బాత్రూమ్ కూడా వస్తుంది. అక్కడే వాష్ ఏరియా కూడా వస్తుంది. చూడండి ఇప్పుడు ఇది కామన్ బాత్రూమ్, ఈ బ్యాక్ సైడ్ వాష్ ఏరియా అనమాట. ఇది ఉప్పులూరు మెయిన్ రోడ్ అండి. సో ఇది శ్రీనివాసపురం కాలనీ అనమాట. పక్కనే వస్తుంది మనకి. ఇది శ్రీనివాసపురం కాలనీ అండి. సో ఇది ఈడుపుగల్లు ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. ఇక్కడ నుంచి బందర్ రోడ్ అనేది సుమారుగా కిలోమీటర్న్నర దూరం ఉంటుందండి. ఏలూరు రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది డెకత్లాన్ దగ్గరికి. సో సుమారుగా డెకత్లాన్కి 2 కిలోమీటర్ దూరం ఉంటుందండి. బందర్ రోడ్కి కిలోమీటర్న్నర దూరం ఉంటుంది. పక్కనే మనకి వాహిని కాలనీ, శ్రీనివాసపురం కాలనీ, ఇలాగా అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ ఉంటుందండి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా 40 ఫీట్ రోడ్స్. ఈ హౌస్ కూడా సేల్కి ఉందండి. ఇది 133 గజాల్లో ఉంటుంది. 2 ఫ్లోర్ బిల్డింగు, కార్ పార్కింగ్ తోటి సేల్కి వచ్చింది. 80 లక్షల రూపాయలు చెప్తున్నారు. ఈ హౌస్ కావాలన్నా కూడా మీరు విజిట్ చేయవచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీ మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఏర్పాటు చేస్తాము. అయితే విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి. 500 రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. ఓన్లీ ఒక ప్రాపర్టీ చూసినందుకు కాదండి, ఇది 3 నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు చూడవచ్చు. ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా 1% కమిషన్ ఇవ్వాల్సి ఉంటుందండి. అదే బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్ ఉంటుంది. ఫైనల్గా మీరు ఇచ్చిన 500 రూపాయలు కూడా రిటర్న్ చేస్తాము. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నామండి.
అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా మీ ప్రాపర్టీ ప్రమోషన్ యాడ్ కూడా చేస్తాము. లేదంటే సేల్ చేయాలన్నా కూడా సేల్ చేస్తాము. సేల్ చేసినందుకు కమిషన్ తీసుకుంటామండి. సో అదేవిధంగా మీ దగ్గర ల్యాండ్స్ ఉంటే కనుక మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. మీకు బ్యాంక్ లోన్స్ కావాలంటే చేయిస్తాము, ఫైనాన్స్ ఫైల్స్ చేయిస్తాము, cupboards work, ceiling work, material contract ఇలాగా ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చండి. సో అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా యూట్యూబ్లో వీడియో చూస్తున్నప్పుడు ఆ వీడియోకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అందులో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీదే ఉంది. ఆ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. సో తప్పకుండా మీకు రిప్లై ఇస్తాం. ఓకే అండి, thank you.